నాగర్ కర్నూల్ జిల్లాలోని దేవకీ ఫంక్షన్ హాల్లో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు మందా ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం జారుడు బల్లపై ఉందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఎస్టీ, ఎస్పీ, బీసీ, మైనారిటీలు మరియు అగ్రకుల పేదలకు అన్యాయం చేస్తుందని అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని దుయ్యబట్టారు. రాష్ట్రంలోని గురుకుల పాఠశాలల్లో నిరంతరం ఫుడ్ పాయిజన్లు, మహిళలపై అత్యాచారాలు హద్దుమీరుతున్నాయని పేర్కొన్నారు.
పత్రికా విలేకరులందరికీ కూడా సభాముఖంగా జై భీమ్ తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యాలు అనేకము అనేకము చెప్పుకుంటూ పోతే మనకి ఈ రోజంతా సరిపోదు. అంత దుర్భరమైన పరిస్థితి ఉంది. ముఖ్యంగా యువతకు ఉపాధి కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఆ యువత మద్యానికి బానిసనై అనేక ఆకృత్యాలకు, అత్యాచారాలకు పాల్పడుతూ ఉన్నారు. గంజాయి విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో నలుమూలలు లభిస్తుంది. మద్యాన్ని కూడా ఏరులై పారే విధంగా ఎక్కడ పడితే అక్కడ సమయానుసారం లేకుండా ఏ క్షణమైనా లభించే విధంగా ఈ ప్రభుత్వం వైఫల్యం మూలంగా జరుగుతుంది. దీని కారణంగానే రాష్ట్రంలో అనేక చోట్ల అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. నగరంలో నడిబొడ్డులో కూడా మాకు ఖచ్చితంగా వారంలో ఒక హత్య జరుగుతూ ఉంది. అత్యాచారాలకు అంతే లేకుండా పోయింది. మరి ఈ విధంగా జరుగుతూ ఉంటే ఏ విధంగా మరి ప్రభుత్వం యొక్క వైఫల్యాలను సహిస్తూ ఊరుకోవడం అనేది జరగదు. బహుజన్ సమాజ్ పార్టీ ఖచ్చితంగా వారిని నిలదీస్తుంది, ఎండగడుతుంది. మేము ప్రజలకు అండదండలు అందిస్తాము. ఎక్కడ కూడా ఏ సంఘటన జరిగినా వారికి బాసటగా నిలబడతాము. ఈ జరిగినటువంటి ఈ ఘోరాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. తక్షణమే అన్ని శాఖలు ఆయన దగ్గర పెట్టుకొని ఒక నియంతలాగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తా అంటే ప్రజలు ఊరుకోరు. ప్రజలకు అండదండలు అందించి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా మేము మా పోరాటాలు కొనసాగుతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
ప్రెస్ మీట్కు హాజరైనటువంటి మీడియా మిత్రులకు, ప్రెస్ అండ్ అంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా బంధుమిత్రులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ప్రస్తుతం ఈ హాల్లో ఉన్నటువంటి నాయకులు, ఉద్యమకారులు, ప్రజాస్వామ్య పరిరక్షకులుగా ఉన్నటువంటి మీడియా బంధువులతో పాటు నాగర్ కర్నూలు ప్రజలందరికీ సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సర్దార్ సర్వాయి పాపన్న గారు కింది కులాల కోసం, కింది కులాల రాజ్యాధికారం కోసం నాడు ముస్లిం రాజులను, నాటి పాలకులను ఎదిరించి 1600లలోనే, 1670లలోనే గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గారు. ఆ రోజులలో కుల వృత్తులు తప్ప ఏ వృత్తులు చేయొద్దు, రాజ్యం ఏలడం అనేది మనకు సంబంధం లేని ఒక అంశంగా ఉన్న రోజులలో కుల వృత్తిని, తాటి ఈతను అంటే గౌడ కులానికి సంబంధించిన కుల వృత్తిని పక్కన పెట్టి రాజ్యాధికారాన్ని సాధించడం, రాజ్యాన్ని ఏలడమే నా వృత్తిగా నేను చేపడతానని ముందుకొచ్చి అతి కొద్ది మందితోటి మొదలై గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారికి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ బహుజన ఉద్యమం తరఫున, తెలంగాణ రాష్ట్రంలోని బహుజనులందరి తరఫున నేను నివాళులు అర్పిస్తున్నాను. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో కూడా కింది కులాల వాళ్ళు, బహుజనులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా ఈ అగ్రకుల సంపన్న పార్టీల కబంధ హస్తాలలో చిక్కుకొని దశాబ్దాలుగా విలవిలలాడిపోతున్నారు. తెలంగాణ రైతాంగ పోరాటంతో మొదలుకొని ఆ తర్వాత అనేక ఉద్యమాలు జరిగినాయి. మలిదశ తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా మనం ఎంతో ఆశతోటి తెలంగాణ ఉద్యమంలో మనం పాల్గొని 1200 మంది పిల్లలు అమరులైపోయిండ్రు. ఉద్యోగాల కోసం మనం ఆందోళనతోటి కొట్లాడితే ఏమీ రాదు అన్నారు. ఉద్యోగాలు మన తెలంగాణ రాష్ట్రం వస్తే కావలసినన్ని ఉద్యోగాలు, ఇంటికో ఉద్యోగం అని నమ్మబలికినటువంటి దొరలు ఈరోజు పిల్లల ఉసురు పోసుకొని అదే దొరలు, అదే దొరల సంతతికి చెందినటువంటి వాళ్ళు ఏ దొరైతేనేమి ఆయన కూడా దొరేగాను కూడా వాళ్ళకు అనుకూలంగా మలుచుకొని అనేక అవకతవకలకు పాల్గొని దశాబ్దాలుగా ఎంతో వేచి చూసి, ఎంతో కష్టాన్ని కోర్చి, ఎంతో డబ్బులు పెట్టి ప్రిపేర్ అయినటువంటి విద్యార్థి లోకానికి, యువ అంటే నిరుద్యోగ లోకానికి ఈరోజు నిరాశ మిగిల్చినటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుద్యోగతను పెంచిందని చెప్పి trs ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నిరుద్యోగులను మరి వాళ్ళ ఉసురు తీసుకునే విధంగా ఇవాళ ఫలితాలు, గ్రూప్స్ యొక్క ఫలితాలు రావడం, నిరుద్యోగ యువతంతా కూడా నిరసన తెలియజేయడం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ నివ్వరపోయి చాలా బాధతో చూస్తున్నారు. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం అనుకోలేదు కాంగ్రెస్ అని చెప్పి బాధపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము జారుడు బల్ల మీద ఉన్నది మిత్రులారా. కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కేంద్రంగా ఏదైతే విద్యార్థులు ఉద్యమం చేస్తున్నారో, సెంట్రల్ యూనివర్సిటీ భూముల పరిరక్షణ కోసం ప్రాణాలకు తెగించి కొట్లాడుతున్నారో, అక్కడ ఉద్యమం చేస్తున్నటువంటి విద్యార్థులందరికీ బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర యూనిట్ తరఫున మేము మద్దతు తెలియజేస్తున్నాం. అవసరమైతే పార్లమెంటులో మా పార్లమెంటు సభ్యుల ద్వారా దీన్ని అత్యంత కీలకంగా మేము ప్రస్తావించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీయనున్నాం. ఇంతకుముందు హెచ్సియులో రోహిత్ వేముల విషయంలో జరిగిన ఘటనను కూడా కాంగ్రెస్ కావచ్చు, మిగతా రాజకీయ పార్టీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా రోడ్ల మీద నాటకాలు చేసిండ్రు, డ్రామాలు చేసిండ్రే తప్ప పార్లమెంట్లో ఈ న్యాయం, వేముల రోహిత్ విషయంలో న్యాయం జరగడానికి ఏ ఒక్కరు కృషి చేయలేదు. వీళ్ళు ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో కూడా బయట ఆడే డ్రామాలన్నీ కూడా అగ్రకుల రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళు సంపన్నుల కోసం, పెట్టుబడిదారుల కోసం ఏవైతే ఈ భూములను కబ్జా చేయాలని చూస్తున్నారో ఇది చాలా దుర్మార్గమైన చర్య. 1991 నుండి ఎల్పిజి లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మెల్లమెల్లగా ప్రభుత్వం హయాంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నింటినీ ప్రైవేట్ వ్యక్తులకు అమ్మడానికి వాళ్ళు ఒక డిపార్ట్మెంట్ని.